ప్రమాణ స్వీకారం చేసిన ఎల్బీ స్టేడియం నుంచే వరుసపెట్టి నియామక పత్రాలు అందిస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉద్యోగాల భర్తీపై ప్రతిపక్షాలు చేసిన విమర్శలకు కౌంటర్ ఇచ్చారు CM Revanth Reddy.
6 గ్యారంటీల అమలుతో పాటు ఉద్యోగాల కల్పనే లక్ష్యమంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు కదులుతోంది. ఇప్పటికే పెండింగ్ లో ఉన్న నోటిఫికేషన్ క్లియర్ చేసి నియామక పత్రాలు అందించే పనిలో ఉంది ప్రభుత్వం. మొన్న స్టాఫ్ నర్సులు, ఆ తర్వాత పోలీసులు, ఇప్పుడు గురుకుల ఉపాధ్యాయులకు నియామక పత్రాలను అందించారు CM Revanth Reddy. ఈ సందర్భంగా ప్రతిపక్షంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి ఏమీ చేయని బీఆర్ఎస్ ఇప్పుడు తమపై విమర్శలు చేస్తుందంటూ మండిపడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చిన 70 రోజుల్లోనే 25,000 ఉద్యోగాలు ఇచ్చిందన్నారు CM Revanth Reddy.
నేను ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నా, 3650 రోజులు అధికారంలో ఉన్నాయన నువ్వు వీళ్ళకి ఎందుకు ఉద్యోగ నియామకాలు ఇవ్వలేదు? 70 రోజుల్లో మేము ఇచ్చినాం కదా. 70 రోజుల్లో దాదాపుగా మేము 25,000 ఉద్యోగాలు ఇవాళ భర్తీ చేసినాం.
ఈ ప్రభుత్వం ఏర్పాటు కావడంలో నిరుద్యోగులే ముఖ్య పాత్ర పోషించారన్నారు. అందుకే ఇచ్చిన హామీ మేరకు పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపడుతున్నామన్నారు. త్వరలోనే గ్రూప్-1 పరీక్ష నిర్వహించడమే కాకుండా గ్రూప్-4 సహా అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు CM Revanth Reddy.